సో మేకలు గొర్రెల్లో ఏది బెస్ట్ అండ్ ఎందుకు స్టార్టింగ్ స్టేజ్లో నేను ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది ఎందుకు డిసైడ్ చేసుకోలేకపోయానంటే, చాలామంది చేసినట్లే మన ఏరియాలో ఏదైతే ఎక్కువ సేల్ ఉంటుందో వాటి మీదనే కాన్సన్ట్రేట్ వెళ్తుంది అందరికీ. నేను ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు కడప కాబట్టి మా ఏరియాలో ఎక్కువగా షీప్ అనేటివి ఎక్కువ సేల్ అవుతాయి కనిపించడానికి. చాలామంది గోట్స్ కూడా సేల్ అవుతాయి అంటారు, కానీ అవి ఎక్కడ కూడా స్టాల్స్ అని సపరేట్గా గోట్ మీట్ స్టాల్ అని కానీ అలా కనిపించే ఎక్కువగా షీపే ఉంటాయి కాబట్టి నేను షీప్ మీదకే వెళ్ళాను అనమాట. సో నేను ఎప్పుడైతే హైదరాబాద్ రిటర్న్ ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టార్ట్ చేశానో, ఇక్కడ మార్కెట్ ఎట్లుందంటే రెండింటికి ఉంది, గోట్కి ఎక్కువగా కనిపిస్తుంది. బట్ ఇక్కడ కూడా మీకు గోట్ స్టాల్ అనేది ఎక్కడా కనిపించదు, మటన్ స్టాల్ అనేసి అంటారు అండ్ షీప్ మీట్ ఎక్కువగా కనిపిస్తుంది. మరి అక్కడ గోట్ ఎక్కడ సేల్ అవుతుంది అనేది మీకు విజిబిలిటీలో ఉండదు, కానీ సేల్ అవుతుంది, బాగానే సేల్ అవుతుంది మన తెలంగాణలో. సో ఆ రకంగా నేను షీప్ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం అని జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత గోట్స్ కూడా పెట్టడం అనేది స్టార్ట్ చేసాం. కానీ గోట్స్లో మేము చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే వాటిని స్టాల్ ఫెడ్కి అలవాటు చేయాలని కూడా మేము చేసిన పెద్ద తప్పు. అండ్ సెలెక్షన్ ఆఫ్ ఫాడర్లో కూడా కొంచెం మిస్టేక్ అయింది. సో ఎందుకంటే ఏ ఫాడర్ అయినా కానీ డైరీ అనిమల్స్ కోసం రీసెర్చ్ చేసి వాటి కోసం డెవలప్ చేసిందే తప్ప షీప్ అండ్ గోట్స్ కోసం ఏ ఫాడర్ని డెవలప్ చేయలేదు, ఎవరు దాని మీద రీసెర్చ్ చేయరు కూడా. ఓన్లీ డిసీజెస్ మీద వాటి మీద రీసెర్చ్ ఉంటాయని గడ్డి మీద ఉండదు. ఎందుకంటే dairy is the largest industry, దాని మీద రీసెర్చెస్ చేస్తారు, అన్నీ చేస్తారు. దాంట్లో మనకి ఏ మంచి ఫాడర్, ఏది మంచి ఫాడర్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈజీగా డైజెస్టబుల్ అయ్యేది, బాగా అలవాటు పడే ఫాడర్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మేము చేసిన తప్పు కూడా అదే. ఆ తప్పు తెలుసుకున్న తర్వాత ఎప్పుడైతే ఆ ఫాడర్ని మేము ఎలిమినేట్ చేసామో మా గోట్స్ అనేటివి కొద్ది వరకు సెట్ అయ్యాయి. ఇంకా మిగతా 50% ఎందుకు సెట్ అవ్వలేదంటే మేము వాటిని స్టాల్ ఫెడ్లో పెట్టడం అనేది చాలా పెద్ద మిస్టేక్. ఆ గోట్స్ని ఎప్పుడు స్టాల్ ఫెడ్కి అలవాటు చేయలేము. ఏదైతే మదర్ ఫ్లాక్ మనం తెస్తామో వాటిని ఖచ్చితంగా బయట మేపాలి. బయట మేపాలి అంటే ఎక్కడ అంటే వాటికి తినేకి ఫుడ్ కూడా అవైలబిలిటీ ఉండాలి. నేను తెచ్చేసాను, ఇప్పుడు ఈ చుట్టుపక్కల నేను గోట్స్ని తిప్పితే ఏముండదు ఇక్కడ, అన్నీ రియల్ ఎస్టేట్ ప్లాట్స్ అయిపోయాయి. మహా అయితే ఈ మామిడికాయ చెట్లు ఇవి ఈ తోటలు ఎక్కువ ఉంటాయి. సో అలా కాదు, వాటికి అడవి కావాలి, వెరైటీస్ ఆఫ్ ఇవి కావాలి. సో అలా బయోడైవర్సిటీ కొంచెం అడవి టైప్ ఉంటే మీరు గోట్స్ని అవుట్ గ్రేజింగ్ పంపించి ఒక అట్లీస్ట్ 50% మార్నింగ్ టైం అన్న పంపించి ఆఫ్టర్నూన్ నుంచి పెట్టుకుంటే అవి సస్టైన్ అవుతాయి. అండ్ మీ దగ్గర పుట్టిన పిల్లల్ని మీరు ఫామ్లోనే వాటిని మన ఫాడర్తోనే అలవాటు చేసి మంచి గ్రోత్ తెప్పిస్తే వాటిని మీరు అలవాటు చేసుకోవచ్చు. కానీ ఇనీషియల్గా మనం బయట నుంచి తెచ్చేసి వాటిని సడన్గా అలవాటు చేసేద్దామంటే అవి అవ్వవు, వాటికి వచ్చే పిల్లలు కూడా పెరగవు, అనిమల్స్ కూడా చాలా తగ్గిపోతాయి, డిసీజెస్ ఎక్కువ అయిపోతాయి వాటికి. సో గొర్రెల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, మేకల్లో ఎన్ని రకాలు ఉన్నాయి అన్నది ప్రశ్న. దాంట్లో చూడండి వెరైటీస్ మీరు వెళ్తే చాలా ఉన్నాయండి.
కానీ మనం ఏం సెలెక్ట్ చేసుకోవాలంటే మన ఏరియాలో ఏవి మనం పెంచగలము, ఏ వెరైటీకి మనకు డిమాండ్ ఉందనేది తెలుసుకోవాలి ఫస్ట్. సో ఇప్పుడు మనం తెలంగాణలో ఉన్నాము, ఇక్కడ ఏం ఎక్కువ సేల్ అవుతాయి అంటే రెడ్ పొట్టేళ్ళు అంటారు అనమాట. సో ఎర్ర కలర్గా ఉండాలి వాళ్ళకి, బ్రౌన్ కలర్. మనం రెడ్ అంటే బ్రౌన్ అనమాట. సో అవి ఇక్కడ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఎనీ టైం సేల్ కావాలి మీకు అంటే మీరు బ్రౌన్కి వెళ్ళాలన్నమాట, బ్రౌన్ పొట్టేళ్ళకి వెళ్ళాలి. సో కొంచెం ప్రీమియంగా మంచిగా సేల్ అవ్వాలి, మంచి గ్రోత్ రావాలి అన్నప్పుడు మన నెల్లూరు సైడ్ నుంచి నెల్లూరు జొడిపి పొట్టేళ్ళు ఉంటాయన్నమాట. అవి కూడా ఇక్కడ మంచి సేల్ ఉంది. ఎందుకంటే అదే పనిగా హైదరాబాద్ నుంచి కానీ చాలా విశాఖపట్నం నుంచి కూడా చాలామంది నెల్లూరుకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. సో అలాంటిది ఇక్కడే అవైలబిలిటీ ఉంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అన్నీ మిగిలిపోతాయి అండ్ ఈ వాతావరణానికి అడ్జస్ట్ అయ్యింటాయి. చూడండి, ఇప్పుడు ఏ ప్రాంతం నుంచైనా మనం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు జస్ట్ చూసుకుంటే ఆఫ్రికన్ బోర్ అంటారు, లేదంటే ఆస్ట్రేలియన్ ర్యాంబులెట్ అంటారు, ఇవన్నీ వచ్చి ఇక్కడ ఎట్లా సస్టైన్ అవుతున్నాయి? ఇప్పుడు నేను కూడా కొత్త బ్యాచ్ తెచ్చాను. There will be definitely ఒక ఛాలెంజ్ అనేది మనకు ఖచ్చితంగా ఉంటుంది. అవి ఎందుకంటే ఈ వాతావరణానికి వచ్చింది కాక వాటర్ మారింది, ఫాడర్ మారింది, వాటికి ఓనర్ మారాడు, అన్నీ ఇవన్నీ వాటికి స్ట్రెస్లో ఉంటాయి అన్నమాట అనిమల్స్. ఈ స్ట్రెస్లో కొన్ని వ్యాధులు అనేటివి బయటపడతాయి, కొన్ని డెవలప్ అవుతాయి. సో ఈ ఇనీషియల్ స్టేజ్లో మనం రెగ్యులర్గా ఫామ్లో ఉండి వాటిని అబ్జర్వ్ చేసి డే టు డే అబ్జర్వ్ చేసి వాటిని రికవర్ చేసుకోవాలి. చిన్న చిన్న ఏమంటారు ఫస్ట్ ఎయిడ్తోనే మనం వాటిని రికవర్ చేసుకోవచ్చు అనమాట. జలుబు వచ్చింది, సో జలుబుకి ఏం వాడుకోవాలి, ఇది ఇనీషియల్ స్టేజ్లో ప్రతి ఒక్క ఫామ్లో జరుగుతుంది. ఫాడర్ సూట్ అవ్వక డయేరియా వస్తుంది. సో ఇలాంటివన్నీ అలవాటు చేసుకోవాలి మనం. అలా డయేరియా రాకూడదంటే మనం ఏం పెట్టాలి? ఇనీషియల్గా మనం ఫామ్ చేసినప్పుడు ఎక్కువగా డ్రై ఫాడర్ పెట్టుకుంటే మీకు డయేరియా ప్రాబ్లమ్స్ ఉండవు. ఏం చేస్తారు, మనం ఏదో ఆ యూట్యూబ్ ఛానల్లో ఎక్కడ చూసి ఈ గడ్డి మంచిదంటే ఆ గడ్డి మంచిదంటే డెవలప్ చేసేస్తాం, కానీ వాటికి అలవాటు ఉండదు. అది జస్ట్ లైక్ ఇప్పుడు మీరు ఆంధ్ర, హైదరాబాద్ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు, ఒక్కసారిగా మిమ్మల్ని తీసుకెళ్ళి పంజాబ్కి తీసుకెళ్ళి వదిలేసి పంజాబ్ ఫుడ్ తినమంటే అరుగుతుందా? ఎవరికి అరగదు. మనం కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తాం. But we come to know, అరే స్టమక్ ఏదో ప్రాబ్లం ఉందిరా, గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకోవాలి, లేదా సీరియస్గా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఏదో ప్యాంటాప్రోజల్ ఐవీలో ఇంజెక్షన్ ఇస్తారు, మనం చేసుకుంటాం. అవి చెప్పలేవు కదా. మనం అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసి వాటి ఇబ్బంది తెలుసుకొని వాటికి కరెక్ట్గా మనం ఫాడర్ని ఇలా మిక్సింగ్ చేసుకొని కొంచెం ఎక్కువ డ్రై ఫాడర్ పెట్టుకొని తక్కువ దాంట్లోనే గ్రీన్ ఫాడర్ మిక్స్ చేస్తూ పర్సంటేజ్ పెంచుకుంటూ రావాలి. అప్పుడు ఇప్పుడు నేను అనిమల్స్ తెచ్చాను, వాళ్ళు అక్కడ ఏం పెడుతున్నారో ఇనీషియల్ ఒక 1 మంత్ కోసం వాళ్ళ దగ్గర నుంచి నేను వాళ్ళు పెట్టే ఫుడ్ తెచ్చుకున్నా, డ్రై ఏదైతే వాళ్ళు పెడుతున్నారో అది తెచ్చుకున్నా. మెల్లగా అది దాన్ని తగ్గించుకుంటూ నేను పెట్టేదాన్ని పెంచుకుంటూ నా లైన్లోకి తెచ్చుకుంటాను అనమాట అనిమల్స్ని. అప్పుడు మనం పెట్టింది తిని మన ఫుడ్కి అలవాటే గ్రోత్ మంచిగా వస్తాయి. సో ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. చూడండి, గోట్స్లో వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. మన ఆల్ ఓవర్ ఇండియా చూసుకుంటే మనకి ఎక్కువగా ఏమంటే బ్లాక్ గోట్ అనేది ఫేమస్. ఈ బ్లాక్ ఉస్మానాబాదీ ఇక్కడ లోకల్కి వచ్చి, అంటే హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ప్రాపర్ మెయింటెనెన్స్ లేక లోకల్ గోట్గా కూడా తయారైపోయింది. ప్రతి ఒక్క చోట ఉంటాయి. మెయిన్ అనేది బ్లాక్ గోట్ అనేది చాలా ఫేమస్. ఇప్పుడు నార్త్ ఇండియాకి వెళ్తే సిరోహి, జమునాపరి, లేదంటే బీటెల్, ఇంకా చిన్న బ్లాక్ బెంగాల్ అని కొన్ని బెంగాలీ గోట్స్ ఉన్నాయి, ఇంకా ఫ్యాన్సీగా ఉంటాయి బార్బరీ గోట్స్, ఇవన్నీ ఉన్నాయి. కానీ మన దగ్గర అవి ప్రీమియం కాదండి. అవి మన దగ్గర అవి అంత ఈ బ్లాక్ గోట్ సేల్ అని అంతగా సేల్ అవ్వదు. అదేదో ఫ్యాన్సీగా మనకి ఇష్టం కాబట్టి ఎక్కడన్నా 1 2 3 4 తెచ్చి మనం పెట్టుకోవచ్చే తప్ప కమర్షియల్గా దాంట్లోకి వెళ్ళి మనం చెయ్యాలి అనుకుంటే మీకు ఈ ఇలా సేల్ ఉండదు అనమాట. ఏదైతే బ్లాక్ గోట్ ఎలా సేల్ అవుతుందో ఆ సేల్ మీకు నార్త్ ఇండియా బ్రీడ్స్కి మనకు ఇక్కడ దొరకదు. అండ్ అనవసరంగా మనం చాలా దూరం నుంచి తెచ్చుకుంటాం కాబట్టి వాటి ఫీడింగ్ సిస్టమ్ సపరేటు, వాటి ఫాడర్ సపరేటు, సో అన్నిటి నుంచి చాలా వరకు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు వీటిని. సో ఏదో ఫ్యాన్సీగా మీరు పెంచుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఫ్యాన్సీగా తెచ్చుకోండి, 4 5 అవైలబిలిటీని బట్టి పెంచుకోండి అంతే. బట్ కమర్షియల్గా మాత్రం వేరే బ్రీడ్స్కి మన దగ్గర మార్కెట్ లేని బ్రీడ్స్ తెచ్చుకొని ఇబ్బందులు పడకండి. సో మీకు ఒక 100 జీవాల మీద మనము ఒక సంవత్సరంలో ఎంత సంపాదించవచ్చు, ఎంత ఖర్చు అవుతుంది, ఫాడర్ ఎంత అవుతుంది, ఇది అనేసి ఒక ప్రశ్న అనేది వచ్చిందండి. సో బేసిక్గా చూడండి, ఇప్పుడు నేను పొట్టేలు పిల్లల బిజినెస్ చెప్పాను, మీకు అంతా వర్కౌట్ అయ్యి తక్కువ మోర్టాలిటీతో మీకు మంచి మార్కెట్ ఉంది అన్నప్పుడు మీకు అనిమల్స్ 100 తెచ్చుకొని మీరు దాన్ని ఎన్ని రోజుల్లో పెంచుతారనేది ఉందండి. ఇప్పుడు చాలామందికి ఈ పొట్టేలు పిల్లల బిజినెస్లో ఏంటంటే నేను ఇప్పుడు తెచ్చాను, దీన్ని 6 నెలలు పెంచాలా, 3 నెలలు పెంచాలా, లేదా బక్రీద్ వరకు పెంచాలా అనే టార్గెట్స్ ఉంటాయి. నేను ఓన్లీ బక్రీద్ టు బక్రీదే చేస్తాను. చాలామంది పెద్ద పెద్ద ఫార్మ్స్ పెట్టుకొని ఓన్లీ వాటి కోసం హెవీ సైజ్ తయారు చేసే వాళ్ళు ఉన్నారు. అలా కాదు, నాకు ఎవ్రీ 3 మంత్స్కో 4 మంత్స్కి ఇన్కమ్ కావాలి అనేసి 4 మంత్స్కి ఒక బ్యాచ్ తీసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు మోడ్ ఆఫ్ వాళ్ళ పెంచే దాన్ని బట్టి మనం గడ్డి రకాలు అనేది 100 జీవాలకి మనకు మినిమం 3 ఎకరాలు అయితే పొట్టేలు పిల్లలకి కంపల్సరీగా కావాలి. దాంట్లో కూడా 2 లెగ్యూమ్ ఫాడర్స్, ఒక నాన్ లెగ్యూమ్ ఫాడర్ వేసుకోవాలి. గడ్డి జాతి ఒకటి, పప్పు జాతి 2 వేసుకోవాలి. దానికి తగ్గ డ్రై ఫాడర్ కూడా మనం కలెక్ట్ చేసుకోవాలి. అంటే ఒక అనిమల్కి ఒక రోజుకి 1 కేజీ ప్రకారంగా 360 రోజులు, 365 డేస్కి 365 కేజీస్ ఒక్కొక్క అనిమల్కి ఇంటూ 100 అనిమల్స్ మీరు అంత స్టోరేజ్ చేసి పెట్టుకోవాలి. అండ్ గ్రీన్ ఫాడర్ని చాఫ్ కట్ చేసుకుని వేసుకోవడానికి ఒక చాఫ్ కట్ని అరేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే చాఫ్ కటింగ్ చేస్తే మనకు వేస్టేజ్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ అవిసా, ఈ హెడ్జులూసిన్ ఇలాంటి వాటిల్లో ఏం చేస్తారంటే ఆకులు మాత్రం తినేసి కాడల్ని వదిలేయడం అనేది జరుగుతుంది. సో అది కూడా మనకి ఇట్లే దాంట్లో కూడా పోషక విలువలు ఉన్నాయి, దాంతో కూడా మనకు మంచి ఎనర్జీ వస్తుంది. కాబట్టి చాఫ్ కటింగ్ చేసుకుంటే ఆ చాఫ్ కటింగ్లో చిన్న చిన్న ముక్కలు అవుతాయి కాబట్టి అనిమల్స్ అనేవి మొత్తం తినేస్తాయి అనమాట. వేస్టేజ్ ఉండదు, తక్కువ ఫాడర్తో మనకు కడుపు అనేది ఫిల్లింగ్ అవుతుంది. సో ఇప్పుడు పొట్టేలు పిల్లలు చూడండి, మీరు తెచ్చుకున్న బ్యాచ్ని మీరు పెంచేదాన్ని బట్టి ఇప్పుడు 3 months 4 months batch అనుకుందాము. 4 months into ఒక లేబర్కి మీరు 15,000 శాలరీ పే చేస్తున్నారు అనుకుంటే ఒక్క జీవానికి అతనికి ఒక రోజుకి 5 రూపాయలు మీరు పే చేసినట్టు క్యాల్కులేట్ చేసి చూసుకోండి. ఓకే, 5 రూపాయలు ఒక అనిమల్కి మీరు ఇచ్చినట్లు లెక్క. సో అలా మీరు ఆ బ్యాచ్ని ఎన్ని నెలలు తెస్తారు అంటే 4 months, 4 15s 60,000 rupees అతని ఇన్వెస్ట్మెంట్, అతనికి ఇచ్చే శాలరీ పోయింది మీ దాంట్లో నుంచి. వీటికి పెట్టే దానా ఒక యావరేజ్గా ఒక 200 గ్రామ్స్ తీసుకుందాము. 200 గ్రామ్స్ వచ్చేసి మీకు 7 to 8 rupees పడుతుంది. అదే ఒక క్యాల్కులేషన్ వేసుకోండి, రోజుకి ఇంత అవుతుంది.
సో ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట మీరు. సో అంతా చేసిన తర్వాత ఈ పిల్ల మీరు 8,000తో తెచ్చారు, 20 కేజీల పిల్ల 8,000తో తెచ్చారు. సేల్ చేసేటప్పుడు 16,000తో సేల్ చేసుకోగలిగితే మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. డబల్ the amount అంటే 20 కేజెస్ పిల్లని మీరు 40 కేజెస్ చేసి అమ్ముకోవాలి. 40 into 400 rupees per కిలోతో market ఉంది కాబట్టి 16,000 రూపీస్ మీకు వస్తుంది. సో డబల్ వచ్చింది కాబట్టి ఒక 8 ల్యాక్స్తో మీరు స్టార్ట్ చేస్తారు, 8 ల్యాక్స్ ప్రాఫిట్ ఉంది. 8 ల్యాక్స్లో నుంచి ఈ శాలరీస్, ఈ దానా ఖర్చులు తీసేస్తే, ఎందుకంటే ఈ గడ్డి ఖర్చులు అన్నీ అనేటివి 1 రూపాయి 2 రూపాయలు వస్తాయండి. మీరు పండించుకుంటే, కొంటే ఎక్కువ అయిపోతుంది. మీరు ల్యాండ్లో ఒక 3 ఎకరాల ల్యాండ్లో వేసుకుంటే కావాలంటే లీజ్ కూడా తీసుకోండి, కానీ బ్యాచ్ వైజ్ తీయాలి. సంవత్సరంలో మీరు 3-4 బ్యాచ్లు తీస్తారా, 4 బ్యాచ్లు డివైడ్ అయిపోయి 1 లక్ష రూపాయలు దీనికి మీకు ల్యాండ్కి లీజ్ అయితే ఆ 1,00,000 రూపాయలు 25,000-25,000గా డివైడ్ చేయాలి, 4 25స్గా. అలా తీసేసుకుంటే మీకు ఒక 2-3 లక్షలు దాంట్లో నుంచి వెళ్ళిపోయినా రిమైనింగ్ అమౌంట్ మీకు లాభం వచ్చినట్లు. దీంట్లో ఏదైనా మోర్టాలిటీ జరిగినా కొద్దిగా ఒక 5% అనుకుందాంలేండి, ఒక 5 అనిమల్స్ చనిపోయాయి, సో కొంచెం తగ్గుతుంది, but you will be in profit. అన్నీ మంచిగా జరిగి మీకు ఎక్స్పీరియన్స్ వచ్చి హ్యాపీగా చూసుకుంటున్నప్పుడే, కొత్తలో పెట్టే వాళ్ళకి ఇలాంటి ఛాన్సెస్ చాలా తక్కువ, ఒక్క బ్యాచ్లో వస్తుంది. నేను మ్యాక్సిమం మార్కెట్లో చూసింది ఏంటంటే ఫస్ట్ బ్యాచ్ 50 పిల్లలు తెచ్చాం, సూపర్ ప్రాఫిట్ సార్ నెల 2 నెలల్లోనే. నెక్స్ట్ బ్యాచ్ ఆ జోష్ ఉంటుంది కదా, 100-150 తెస్తారు, 50% చంపుకున్న వాళ్ళని చూశాను, 70% చంపుకున్న వాళ్ళని కూడా చూశాను. 150 అనిమల్స్ తెచ్చుకొని 100 అనిమల్స్ డమాల్, 150 అనిమల్స్ తెచ్చుకొని 70-75 అనిమల్స్ చంపుకున్న వాళ్ళని కూడా చూశాను. The large amount you go, risk ఎక్కువ అవుతుంది. ఎందుకు అవుతుంది ఇది అడగండి అందరూ. ఇప్పుడు ఒకే చోట ఒక 100 పిల్లలు మీకు దొరుకుతాయా? దొరకవు. ఎవరి దగ్గర దొరుకుతాయంటే 500 గొర్రెలు పెంచే వాళ్ళు కూడా ఫార్మర్స్ ఉన్నారు. They will be in అడవి, వాళ్ళు మార్కెట్లోకి తెచ్చి అమ్మరు. ఇప్పుడు ఈ మధ్యలో మీడియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కాంటాక్ట్స్ పెట్టుకుంటారు చాలామందితో. వాళ్ళ దగ్గర నుంచి ఒక 5, వీళ్ళ దగ్గర 20 దొరికాయి, వాళ్ళ దగ్గర ఇంకొకరి దగ్గర ఒక 10 దొరికాయి, ఇంకొక దగ్గర 20, 30 దొరికాయి. అవన్నీ తీసుకొచ్చి మిక్స్ చేస్తారు ఇక్కడ 100 అనిమల్స్ తయారు చేయడానికి, 150 అనిమల్స్ తయారు చేయడానికి. లేదా దొరకలేదని చెప్పి ఆ కట్టలో నుంచి అతను ఒక 50 తెచ్చింటాడు, అది తీసుకుంటారు మనం. ఇంకొకడు ఒక 30 తెచ్చింటాడు, అవి తీసుకుంటాం. ఇంకొకటి కొన్ని తెచ్చింటాడు, అవన్నీ తీసుకుంటాం. అన్నీ ఇక్కడ మిక్స్ చేస్తున్నాం. ఏ బ్యాచ్లోంచి ఏ పిల్ల వచ్చిందో, ఏ బ్యాచ్లో ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఫాలో చేస్తున్నారో, డివార్మింగ్స్ కానీ వ్యాక్సినేషన్స్ కానీ మనకు తెలియదు. దాంట్లో ఏ వ్యాధులు ఉన్నాయో తెలియదు. ఇవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీటికి అంటు వ్యాధులు ఎక్కువ కాబట్టి ఒకదాని నుంచి ఒకదానికి స్ప్రెడ్ అయ్యి డబల్ అయ్యి మనకు చుట్టుకుంటాయి అవన్నీ. దాంతో మోర్టాలిటీ అనేది చాలా ఎక్కువ అవుతుంది. చిన్న పెద్ద మార్కెట్స్లో మీరు తీసుకుంటే ఏమవుతుందంటే 10 పిల్లలు పెద్దవి ఉంటే 30 పిల్లలు చిన్నవి ఉంటాయి అక్కడ. అది అక్కడ మార్కెట్లో మనకు అర్థం కాదు. అది చూడండి, అది చూడండి, అది చూడండి, పెద్ద పెద్దగా చూపిస్తాడు వాడు. మనం ఎత్తి మార్కెట్ ఇంటికి తీసుకొచ్చి దింపిన తర్వాత we will come to know, ఏంద్ర ఎంత చిన్న చిన్న పిల్లలు తెచ్చుకున్నాం మనం అనేసి అనిపిస్తుంది.
దాంట్లో ఆ పిల్లలు సరిగ్గా తినక, వాటికి అలవాటు లేక, లూజ్ మోషన్స్ ఏవేవో చాలా స్ట్రెస్లో చాలా రోగాలు వచ్చేసి చనిపోవడం అనేది జరుగుతుంటుంది. ఇలా చాలా చూశాను. ఇప్పుడు చాలా కాంటాక్ట్ చేస్తారు కదా, సార్ ఈ పిల్లలకి మోషన్స్ అయినాయి, తగ్గిపోయినాయి. కరెక్ట్గా అది తగ్గిపోయిన తర్వాత ఇంకొక బ్యాచ్కి స్టార్ట్ అయి ఉంటుంది అక్కడ ఇంకో 4-5 పిల్లలకి. దాన్ని రిపేర్ చేసుకుంటూ, దానికి మెడిసిన్స్ ఇచ్చుకుంటూ, దాన్ని సస్టైన్ చేసుకోలేక కొన్ని చనిపోయి ఇట్లా నెవర్ ఎండింగ్ స్టోరీగా మారిన కేసెస్ కూడా చాలామంది ఉన్నారనమాట. వాళ్ళు ఇప్పుడు ఫార్మింగ్లో లేరు, ఈ ఇబ్బందులు పడలేక, ఈ లాస్ చూడలేక ఫార్మ్స్ ఇలా ఎత్తేసిన వాళ్ళు చాలామంది. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, పొట్టేలు పిల్లల బిజినెస్లో ప్రతి బ్యాచ్లో మనకి ఇలాంటి ఛాలెంజెస్ ఉంటాయి. మీరు అనిమల్ సెలెక్షన్ అనేది ఒకేసారి నేను తెచ్చుకోవాలి అనే కాన్సెప్ట్ పెట్టుకోకండి. ఫార్మర్ దగ్గర నుంచి కానీ మార్కెట్ నుంచి కానీ ఏదైతే మనకు నచ్చిన పిల్లలు ఉన్నాయో అవి మాత్రమే తెచ్చుకొని మంచి హెల్దీవి వాటిని రెసిస్ట్ చేసుకొని మీరు సేల్ చేసుకోవడం చేస్తే మీరు సక్సెస్గా ఉంటారు. లేదు నాకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది అది ఇది అని చెప్పేసి మీరు ఒకేసారి అక్కడి నుంచి అన్నీ తీసుకొని కలిపేస్తే you will face challenges. అవి నెవర్ ఎండింగ్ స్టోరీ ఉంటాయి, లాసెస్ కూడా చాలా ఎక్కువ వీటిలోనే ఉంటాయి. అలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి.